ఊరవతల మామిడి తోట. ఓకే, మా ఎస్టేటు ముందుకు ఎస్టేట్లో హౌస్ ఉంది. మీకు మా ఎస్టేట్ చూపిస్తాను రండి.
రండి.
ముందు వెళ్తున్నాడు మావాడు, చూపించరా రే సంతు. చూసారా, ఇక్కడ పైనాపిల్,
చాలా ఉంది ముందుకు,
మామిడి తోట, అలాగే జామ,
పనస, జీడి, జీడి, సపోటా,
పనస, ఇంకా ఆ? జీడి, సపోటా, రకరకాలు అన్నీ ఉన్నాయి. మంచి వర్షం పడుతుంది చూసారా, మంచి వర్షం, మంచి వర్షం, మంచి మామిడి పళ్ళు చూసారా, మంచి వర్షం, అలాగే బ్రహ్మాండమైనటువంటి వాతావరణంలో ఉన్నాము. అరటి చెట్లు అయితే, అరటి గెలలు అయితే లెక్కలేదు చూసారా. మీరేమైనా ఊరగాయలు పెట్టుకోవాలంటే ఉప్పు ఊరగాయలు చూడండి, మంచి మామిడికాయలు చూడండి, అద్భుతమైనటువంటి తోట. మీకు కావాలంటే మా తోటకు రండి. ఈ వర్షం వల్ల మేము అనుకోకుండా మా తోటకు రావడం జరిగింది మా ఫ్రెండ్స్తో కలిసి. ఇంకా మా ఫ్రెండ్స్ బయట ఉన్నారు, అదిగో వస్తున్నారు చూసారా. ఇది ఒక ఫారెస్ట్, అమెజాన్ ఫారెస్ట్ ఎలా ఉంటుందో అంతకంటే ఎక్కువ. చూసారా ఒక్కొక్కరు ఎలాగున్నారు
ఈ కాయలు బాగుంటాయి.
చూడండి, మంచి వాతావరణం చూడండి, మంచి తోట. ఆ ఎదురుగా కొండ.